మామిడికాయతో కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది సీజనల్ ఫుడ్ కదా, చాలా టేస్టీగా ఉంటుంది. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ మామిడికాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి కానీ చపాతీలోకి కానీ. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాం. 3 పచ్చి మామిడికాయలను తీసేసి కడిగాము, పొట్టు తీసుకున్నాము. పొట్టు తీసిన తర్వాత మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని వేడైన తర్వాత అందులో ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, మిరపగింజలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం పసుపు వేగనీయాలి ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు వేగితే మన కర్రీలో టేస్ట్గా ఉంటాయి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఇవి కూడా కలుపుకొని వేగనీయాలి. వేగిన తర్వాత మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని కలుపుకొని వేగనీయాలి. అవి వేగిన తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. అవి కూడా వేసుకొని వేగనీయాలి. ఈ మామిడికాయ కర్రీకి శనగపప్పు నాని చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేగిన తర్వాత కొన్ని నీళ్ళు పోసుకోవాలి. అది ఉడకడానికి 5 మినిట్స్ అయితే ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత రుచికి సరిపడు దొడ్డుప్పు వేసుకుంటున్నాను, వాటర్ ఉన్నాయి కాబట్టి. జీలకర్ర, మెంతుల పొడి, బెల్లము, కారము, పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర మెంతుల పొడి, నువ్వులు పల్లీలు వేయించి చేసిన పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ కలిపిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. మన కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి మన కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు లిడ్ పెట్టేసేయాలి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఎంతో రుచికరమైన కర్రీ రెడీ.